Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ చాలామంది నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, అంటే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఈ కేసుని తిరస్కరిస్తూ ఆ కేసుని మీరు అంటే TET కేసు అభ్యర్థులను హైకోర్టులో మీరు చూసుకోండి, లేదా హైకోర్టులో మీరు జూన్ ఐదవ తేదీలోపు మీరు పిటిషన్ వేసుకుని మీరు అక్కడ తేల్చుకోండి అని చెప్పినటువంటి పరిస్థితి అందరూ కూడా నిన్న జరిగింది అంతా కూడా చూశారు. సో మీరు ఇక్కడ చాలామంది అభ్యర్థులు అంతా అయిపోయిందని అనుకున్నారు. సో డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు దృష్టిని పెట్టండి, చక్కగా మీరు ప్రిపేర్ అవ్వండి. సో మిమ్మల్ని ఎవరిని కూడా ఇక్కడ ప్రిపేర్ అవ్వద్దని చెప్పట్లా. మరి ముఖ్యంగా మీకు స్క్రోలింగ్ అవుతుంది, సార్ నేను నాకున్నటువంటి ఈ టైంలో నేను ప్రాక్టీస్ చేయాలి సార్, నాకు ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటే, ఒకవేళ నేను సబ్జెక్టు మీద బాగా గ్రిప్ ఉంది, సబ్జెక్ట్ బాగా చదువుకున్నాను, పర్వాలేదు, ఇప్పుడు నాకు ప్రాక్టీస్ ఇంపార్టెంట్ సార్ అనుకుంటే, సో నేను మీకు చక్కగా దాదాపుగా అన్ని రకాలుగా కూడా ఇటు ఎస్జిటి వాళ్ళకి, ఇటు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి మీకు ప్రాక్టీస్ అండి గ్రాండ్ టెస్ట్లో పెడుతున్నాను. అలాగే క్రింద మీకు మన యాప్ లింక్ ఉంది. సో మీకు కొన్ని అంటే ఎక్కువగా కాదు, కానీ గ్రూపుల్లో మన గ్రూపులో అయితే మీకు చాలా అత్యధికంగానండి ఇంచుమించుగా ఈ నాలుగైదు రోజులు కూడా నువ్వు ప్రాక్టీస్ చెయ్యగలిగినటువంటి ప్రాక్టీస్ అయితే నేను పెడుతున్నా. సో యాప్లో అయితే మీకు కొంత కొంత మేరకు ఫ్రీ కంటెంట్ ఉంది, మెటీరియల్ కూడా ఫ్రీగా చక్కగా మీరు అక్కడ పొందుకునే వెసులుబాటు అయితే కనుక ఉంది. ఓకేనండి సార్. లేదండి నేను కష్టపడే వ్యక్తిని, ఎంత హార్డ్ వర్క్ అయినా నేను చేస్తాను సార్ అంటే, సో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సో మీరు నేను ఖచ్చితంగా నాకు కావాలి సార్ అనుకుంటేనే జాయిన్ అవ్వండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఈ పిటిషన్ కలిగినటువంటి వాళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేసి మరి సుప్రీంకోర్టు ఐదవ తారీఖులోపు వేసుకోండి అని చెప్పింది కదా. సో హైకోర్టులో మీరు తేల్చుకోండి, హైకోర్టులో మీరు తేల్చుకోండి అంటే అర్థం ఏంటి? ఇంచుమించుగా ఒక ఏడు సమస్యలతోనండి, ఏడు సమస్యలతో సో ఏంటి ఒక వార్త అయితే కనుక వచ్చింది, మీరు చూడండి. దయచేసి వాట్సాప్లో వస్తున్నటువంటి మేము ఇక్కడున్న ఈ సమస్యలతో ఇప్పుడు హైకోర్టులోనికి ఈ నెల ఇరవై తొమ్మిదిన ఈ నెల ఇరవై తొమ్మిదిన కేసు అయితే కనుక మేము ఫైల్ చేస్తున్నాం, వేలాది మందిగా మేము సో ఫైల్ చేస్తున్నాం. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని సో రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ చేసి కేసు మరి నిలబడుతుందా నిలబడదా అని నేను చెప్పట్లేదు. అదే ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు చూడండి, సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళారు? హైకోర్టులో ఇక్కడ అవ్వట్లేదు కాబట్టి వెళ్ళామన్నారు. కానీ ఈ కేసు వేయడానికి కూడా ఒక బలమైతే కనుక ఏమొచ్చింది, సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఏమని చెప్పింది ఆర్డర్లో, ఐదో తారీఖు లోపు హైకోర్టులో మీరు సో కేసు ఫైల్ చేసుకోండి, మీరు అక్కడ తేల్చుకోండి అని చెప్పారు కదా. సో దీంతో ఇప్పుడు కొంత ఆశలు అనేది పుట్టుకొచ్చాయి. నేను కేసు యొక్క బలాలు బలాల గురించి చెప్పట్లేదు, కానీ అక్కడ సో కేసు ఫైల్ చేయడానికి బెంచ్ మీదకి వెళ్ళటానికైతే కనుక అవకాశం వచ్చింది అనడానికి ఇది ఒక మనకి సూచన కనబడుతుంది. ఫస్ట్ మీరు చూసుకోండి. అలాగే ఇక ఏంటి సమస్యలు ఏంటి, అసలు టెట్టే రాయని వారు టెట్టే రాయని వారు కోర్సు కంప్లీట్ అయింది అంటే కొత్త batch two thousand twenty three twenty five batch ఒకటండి. రెండు, TET క్వాలిఫై కాని వాళ్ళు అంటే లాస్ట్ టైం పెడితే ఒక లక్ష ఎనభై ఒక్క వేల మంది క్వాలిఫై కాలేదు. ఇక ఆ పర్స్ వయసు అండి, వయసుకి సంబంధించినటువంటి వాళ్ళు నాకు చాలామంది ఫోన్ చేశారు. దయచేసి నేను చెప్తున్నా, అయ్యా మీరు ఫోన్లు కాదు, మీరు ఏదన్నా ఉంటే కనుక ఈ గ్రూప్లో ఉన్నటువంటి లేదా కేసు ఫైల్ చేసినటువంటి వాళ్ళతో మీరు కాంటాక్ట్ అవ్వండి. మీరు కింద ఏదో కామెంట్ పెట్టేసి ఏ లేదా నాకు మెసేజ్ చేసేసి ఫోన్ చేస్తే ఉపయోగం ఏమైనా ఉందా? ఉండదు కదా. అది నేను మీకు మంచిగా చెప్తున్నా. ఇక పర్సంటేజ్ విషయం అండి, అంటే ఇక్కడ నా ఓసీ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఉన్నారు చూసారా. ఈడబ్ల్యూఎస్ మాకెందుకు ఇవ్వాలా? సో దీనివల్ల కూడా చాలామంది నష్టపోయారు పర్సంటేజ్ విషయంలో ఉన్నటువంటి వాళ్ళండి. అలాగే సిబిఎస్ఈ సమస్య ఉన్నవాళ్ళు, దాదాపుగా ఈ సిబిఎస్ఈ సమస్య ఉన్నవాళ్ళు ఇరవై వేల మంది అండి, ట్వంటీ థౌజండ్, అదేనా ట్వంటీ థౌజండ్. ఇక ఇవే కాకుండా వీళ్ళే కాకుండా ఫిజిక్స్ ఫిజిక్స్ అభ్యర్థులు ఉన్నారు చూసారా, ఫిజిక్స్ అభ్యర్థులు సో ఉన్నారు కదా ఇక్కడ, వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, తప్పేం కాదు కదా. సో అలాగని చదువుకున్న వాళ్ళు మానేసి మీరు ఇందులో రెండరా బాబు అని మీకు ఎవరు చెప్పట్లేదు, అదేనా. సో ఇది చాలామంది ఏంటంటే ఫోన్ చేసి అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి నేను గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉదయం నుంచి వాళ్ళకి క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు, ఆ టెస్ట్లు అన్నీ పెట్టాల్సినటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళందరికీ టెస్టులు అనేది కండక్ట్ చేస్తూ ఉన్నా. సో దయచేసి మీరు ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడటం అనేది నాకు కొంత ఫ్రీగా లేదండి, దయచేసి ఇది కూడా చేసుకోండి, ఓకేనా. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు సాయంత్రానికి, అది కూడా మీకు డిఎస్సి కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా ఏంటి, శనివారం సాయంత్రం ఈరోజు దాదాపుగా ఆరు గంటలకే ఐదు గంటలకి అలాగే ఇంచుమించుగా ఆరు ఏడు లోపు కల్లా సో మొదటిగా ఎస్జిటి వాళ్ళకి పెడతామా, తర్వాత లేదా ఎస్ఏ వాళ్ళకి పెడతామా, లాంగ్వేజెస్ వాళ్ళకి పెడతామా అన్నదిని మేము కన్ఫర్మ్ చేస్తాం. సో ఆ డేట్లు కూడా మేము పరీక్షా కేంద్రాలు డేట్లు ఇవన్నీ కూడా మేము సిద్ధం చేస్తున్నాం, ఎవరో టెన్షన్ పడకండి అని చాలా స్పష్టంగా టీసీఎస్ ఐఆర్ వాళ్ళు కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో మరొకటి ఏంటి ఏంటి ఇంకొక వార్త అయితే కనుక వస్తుంది, అది ఎంతవరకు నిజమో అబద్ధమో అది మీకు తెలుసు, నేనేం చెప్పవసరం లేదు దాని గురించి. ఇది కరోనా విజృంభణ, సో కరోనా పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితిని ఒక న్యూస్ అయితే కనుక వస్తుంది. సో అలాగే ఎక్కడ మనకి రాయలసీమ ప్రాంతాల్లో ఈరోజు ఉదయం, అలాగే వైజాగ్లో కానీ, సో భారతదేశంలో మనకున్నటువంటి కరోనా ఎక్కడ గుజరాత్ గుజరాత్ ఒకటి, కేరళ ఒకటి, అలాగే మనకున్నటువంటి గుజరాత్, కేరళ, తెలంగాణ, ఆంధ్ర, ఈ నాలుగు రాష్ట్రాలలో నాలుగు రాష్ట్రాల్లో అయితే కనుక ప్రజెంట్ కేసులు. సో అంత ఉధృతం ఉంటుందా, ఉధృతం ఉంటుందా, ఏంటి పరిస్థితి, ఇవన్నీ నేను మీకు ఏం చెప్పట్లేదు. కానీ ఏపీ గవర్నమెంట్ అయితే కనుక మార్గదర్శకాలు విడుదల చేస్తుంది, గుంపులుగా ఉండొద్దు, ప్రార్థనా స్థలాలు, ప్రార్థనా మందిరాలని, సో ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకి ఆ నిబంధనలు పాటించాల్సినటువంటి విషయాలన్నీ కూడా రాష్ట్ర గవర్నమెంట్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో దయచేసి అవి కూడా చూడండి, ఆలోచన చేసుకోండి. సో ఈ కే ఈ యొక్క కరోనా వ్యాప్తి అనేది ఏంటి, ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇప్పుడు ఎవరు చూడలేదు, దాన్ని ఎవరూ పలకరించలేదు, అదేందా అది దయచేసి. సో ప్రతి ఒక్కరూ కొద్దిగా ఏమంటే ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో మీరు ధైర్యంగా అయితే చక్కగా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యేవాళ్ళు మానవద్దంటలా. ఈ కేసు వేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఒక బ్యాచ్, మీది ఒక బ్యాచ్, అదేనా. సో ఇది కేసు నడుస్తుంది అంతేకాదు దాని మీద ఇప్పుడు కేసు అయింది దానికి సంబంధించిన పూర్తిగా వివరాలు చెప్పలేను కదా. అదే ఏదైనా విషయాలు ఉంటే కనుక అప్డేట్ ఇస్తానండి దయచేసి. అలాగే ఇవి కాకుండా చాలామంది సీరియస్గా అభ్యర్థులు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్స్తో, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తో కూడా మనకి జిల్లా కోర్టులో ఉద్యోగాలు పడ్డాయి కదా, అవి అప్లై చేయండి. అప్లై చేయకుండా ఏం చేస్తారు చెప్పండి, అప్లై చేయండి. దాదాపుగా ఉన్నటువంటి పోస్టులు పదహారు వందల ఇరవై ఒకటి వరకు ఉన్నాయి. నేను దాని గురించి ఒక వీడియో కూడా చేస్తానండి. ఆ సిలబస్ రెండోది ఏంటి అన్నది. ఈ డిఎస్సి అభ్యర్థులు చాలా విషయాలు అడుగుతున్నారు. ఆ జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం సో జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి కట్ ఆఫ్లు ఎంత ఉండొచ్చు, మాకు ఎన్ని మార్కులు రావచ్చు అన్నది అది కూడా నేను చెప్తాను.